Prabhas father ఎప్పుడైనా చూసారా? రెబల్ స్టార్ prabhas గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. బాహుబలి సినిమాతో మంచి గుర్తింపు సంపాదించుకున్న prabhas తాజాగా సలార్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఇక ప్రస్తుతం prabhas లైనప్ లో రెండు మూడు సినిమాలు ఉన్నాయి. ఇక ఈ సినిమాలపై prabhas అభిమానులతో పాటు ఆడియన్స్ కూడా మంచి అంచనాలు పెంచుకున్నారు. ఇక తాజాగా prabhas కి సంబంధించినటువంటి ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. prabhas father అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది కృష్ణంరాజు. ఈయన prabhas కి కన్నతండ్రి కాకపోయినా వీరిద్దరి మధ్య ఉన్న అనుబంధం బట్టే ప్రతి ఒక్కరూ వీరిద్దరూ తండ్రి కొడుకు అనుకుంటారు. కానీ తాజాగా prabhas రియల్ తండ్రి ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ ని చూస్తుంటే డిట్టో prabhas ని చూసినట్టే ఉంటుంది. తాజాగా prabhas యొక్క ఫాదర్ కి సంబంధించినటువంటి ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియోని చూసిన చాలా మంది నిజంగా prabhas ని చూసినట్లే అనిపిస్తుంది అని చెప్పేసి ఇండస్ట్రీలో ఆ ఇండస్ట్రీకి వచ్చిన మొదట్లో prabhas ఇప్పుడు ఎలా ఉన్నారో ఆయన కూడా సేమ్ యాజ్ it is గానే అలానే ఉన్నారన్నమాట. వీరిద్దరిని చూస్తుంటే అచ్చం బ్రదర్స్ లా ఉన్నారని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు. ఇక prabhas అసలు తండ్రి పేరు ఉప్పలపాటి సూర్యనారాయణ. అలానే prabhas కి ఓ అన్నయ్య మరియు చెల్లి కూడా ఉన్నారు. అన్న పేరు ప్రమోద్, చెల్లి పేరు ప్రగతి. కానీ వీరిద్దరు మాత్రం ఎప్పుడు పెద్దగా prabhas తో కనిపించరు. దీంతో prabhas కి అన్న మరియు చెల్లి ఉన్నారన్న సంగతి కూడా చాలా మందికి తెలియదు.